అసలు నీకు అడ్రస్ తెలుసా? పొద్దుటి నుంచి తిప్పుతున్నావు ఎండలో.
ఈ వీధే వదిన, ఇక్కడ ఎక్కడో ఉంది, మర్చిపోయా, సరిగా గుర్తు రావట్లేదు. దాహంగా ఉంది, ఎవరినైనా మంచినీళ్ళు అడుగుదామా?
ఇక్కడ ఎవరు తెలుసు అడగడానికి?
నాకు ఆ ఇంటి ఆవిడ తెలుసు, అడుగుదాం రా. చాలాసార్లు చూసాను నేను ఆవిడ్ని.
ఏవండి? ఎవరండి మీరు?
తెలుసన్నావు?
అంటే ఆవిడ నాకు తెలుసు, నేను ఆవిడకి తెలియదు.
నిన్ను నమ్మొచ్చాను చూడు.
అది కాదండి, ఈ వీధిలో పనుండి వచ్చామా, ఎండ ఎక్కువగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
కొత్త వీళ్ళు ఎవరో కొత్త వ్యక్తి వచ్చి మంచిగా అడుగుతున్నారు, ఇటు రాతా.
ఎండ ఎక్కువగా ఉంది, దాహం వేస్తుంది, కొంచెం మంచినీళ్ళు ఇస్తారా?
మంచినీళ్ళు అడిగి నేను అటు తిరిగినా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ముందే మా ఊళ్ళో దొంగలు పడుతున్నారు.
ఓ మాదిరిగా కూడా కనపడుతున్నా.
మంచినీళ్ళు ఏం లేవు పో.
అబే సాలే.
అరే ఏంట్రా ఇది?
ఆవిడ మనల్ని దండుపాలెం బ్యాచ్ అనుకుంటుందా ఏంటి?
మన ముఖాన్ని చూస్తే ఆమెకు అలా అనిపించింది.
పద.